అక్రమ నిర్మాణాలను ఆదిలోనే ఎందుకు అడ్డుకోలేదని జీహెచ్ఎంసీ అధికారులను హైకోర్టు నిలదీసింది షోకాజ్ నోటీసు జారీ చేసినప్పుడే అక్రమ నిర్మాణాన్ని ఎందుకు సీజ్ చేయరని ప్రశ్నించింది నిర్మాణాలన్నీ పూర్తయ్యేదాకా అనుమతిస్తూ ఆపైన కూల్ నోటీసులు ఇస్తారు ఇలా మున్సిపల్ అధికారులు ఎందుకు చేస్తారో వారి ఆలోచనను దేవుడు దిగివచ్చినా పసిగట్టలేదని వ్యాఖ్యానించింది జీహెచ్ఎంసీ జారీ చేసిన కూల్ నోటీసులను సవాల్ చేస్తూ రంగారెడ్డి జిల్లా సేర్లింగంపల్లి మండలం గుట్టల బేగంపేటకు చెందిన కె రఘువీర ఆచారి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు దీనిపై జస్టిస్ బి చేపట్టారు పిటిషనర్ తరఫు న్యాయవాది వాదనలు వినిపిస్తూ క్రమవద్దీకరణకు దరఖాస్తు చేశామని అది పెండింగ్ లో ఉండగా నోటీసు జారీ చేశారన్నారు దీనిపై న్యాయమూర్తి స్పందిస్తూ అక్రమ నిర్మాణాలు జరుగుతుంటే మున్సిపల్ అధికారులు ఏం చేస్తున్నారని ప్రశ్నించారు అలాంటి నిర్మాణాలు కొనసాగిస్తున్నప్పుడు కళ్లు మూసుకున్నారా చర్యలు తీసుకోవడానికి ఎంత సమయం కావాలన్నారు అసలు షోకాస్ నోటీస్ జారీ చేసినప్పుడే సెక్షన్ నాలుగు వందల అరవై ఒకటి కింద ఆస్తిని ఎందుకు సీజ్ చేయరని ప్రశ్నించారు షోకాస్ నోటీస్ తో పాటే అక్రమ నిర్మాణాలను సీజ్ చేయాలని గతంలో ఆదేశాలిచ్చినా పట్టించుకోకపోవడంపై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది అక్రమ నిర్మాణాలు జరుగుతున్నంతసేపు చూస్తూ ఉంటారని తరువాత తమ అధికారం చలాయించడానికి నోటీసులు జారీ చేస్తారన్నారు మొదట అక్రమ నిర్మాణాలకు అనుమతించి అవి పూర్తయ్యాక కూల్చివేత చర్యలు చేపడతారన్నారు జీహెచ్ఎంసీ జారీ చేసిన నోటీసుపై యథాతథ స్థితి ఉత్తర్వులు కొనసాగించాలంటూ మధ్యంతర ఉత్తర్వులను కోర్టు జారీ చేసింది పూర్తి వివరాలతో కౌంటర్లు దాఖలు చేయాలని జీహెచ్ఎంసీని ఆదేశించిన హైకోర్టు విచారణను వచ్చే నెలకు వాయిదా వేసింది